హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు గురువారం కదా, ఆ బాబా మీకు ఏ మెసేజ్ పంపిస్తున్నారు అనేది ఈరోజు తెలుసుకుందామండి. బాబా గైడెన్స్, బాబా బ్లెస్సింగ్స్ ఏమి అనేది ఈరోజు తెలుసుకుందాము. ఓకేనా? 2 కార్డ్స్ తీస్తాను నేను, నెంబర్ 1, నెంబర్ 2 అని తీస్తాను. మీరు ఏది సెలెక్ట్ చేసుకున్నారు అనేది నాకు కామెంట్లో పెట్టండి. ఎందుకంటే లైక్స్, కామెంట్స్ ఉంటేనే నేను ఇంకా ఎక్కువ చేసేదానికి ఉంటుంది, మీ దగ్గరికి రీచ్ కావడానికి బాగుంటుంది. ఈ మధ్య లైక్స్ తగ్గిపోతున్నాయి, కామెంట్స్ కూడా పెట్టడం లేదు చాలా వరకు. కామెంట్స్ పెట్టండి, కామెంట్స్ లైక్స్ చేయండి, అప్పుడు ఇంకా నేను మోర్ వీడియోస్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో అందుకే నేను ఎక్కువగా ఈ షార్ట్ వీడియోస్ పెట్టకుండా ఉన్నాను. సో కాబట్టి మీరు లైక్ చేసి మీరు ఎంకరేజ్ చేస్తే నేను తప్పకుండా ఇంకా వీడియోస్ చేసేదానికి అవకాశం ఉంటుందండి. ఓకేనా? సరే, ఇంకా బాబా షిరిడి సాయిబాబా మీకు ఎటువంటి మెసేజ్ పంపించాడు అనేది చూద్దామండి. నెంబర్ 1, ఓకే, ఏమొచ్చింది అంటే మీరు అసమానమైన వారు. ఇది తెలుగులో ఉన్నాయండి ఈ కార్డ్స్. మీరు అసమానమైన వారు, మీ ప్రయాణం అపూర్వమైనది మరియు భిన్నమైనది, ఇతరులతో మిమ్మల్ని పోల్చుకోవద్దు. చూడండి, మీరు ఎప్పుడూ కంపేర్ చేసుకోవద్దండి. మీరు చాలా అంటే అసాధారణమైన వారు, అసమానమైన వారు అంటే చాలా గొప్ప వ్యక్తులు. మీరు ఇంకొకరితో పోల్చుకోకండి. మీరు చాలా మంచి పొజిషన్కి వస్తారు, మంచిగా బాగా మీ లైఫ్ బాగుంటుంది. మీ ప్రయాణం అపూర్వమైనది మరియు భిన్నమైనది. సో మీ జర్నీ అనేది, మీరు జీవితంలో కొనసాగించే జర్నీ చాలా అపూర్వమైనది. సో దాన్ని ఇతరులతో పోల్చుకోవద్దండి. మీ లైఫే డిఫరెంట్గా ఉంటుంది, చాలా గొప్పగా ఉంటుంది. ఓకే, ఇతరులతో మిమ్మల్ని పోల్చుకోవద్దు అని వచ్చిందండి. ఇంకా సెకండ్ కార్డ్ చూద్దాము. మీరు ఆ నెంబర్స్ని ఏది సెలెక్ట్ చేసుకున్నారనేది నాకు కామెంట్లో తెలియచేయండి. ఓకేనా? ఓకే ఓకే, గురువు సంకల్పము, గురువు సంకల్పము అని వచ్చిందండి. చూడండి, గురువు సంకల్పము. సో మీరు అనుభవిస్తున్నవన్నీ మీ గురువు సంకల్పం ప్రకారమే జరుగుతున్నాయి, చిరునవ్వుతో అంగీకరించండి. అంటే గురువు అంటే ఎవరైనా మీరు నమ్మే వాళ్ళు ఉంటారండి. ఇట్లా సాయిబాబా కానీ, షిరిడి బాబా కానీ, ఇంకా ఎవరెవరు ఒక్కొక్కరికి ఒక్కొక్కరు ఉంటారు. అంటే ఇప్పుడు రమణ మహర్షి అంటే రమణ మహర్షిని ఎక్కువ మంది కొలుస్తారు, లేకపోతే మన గణపతి సచ్చిదానంద స్వామి, అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క గురువు ఉంటారు, ఒక ఇష్టదైవం ఉంటుంది కదా. వాళ్ళ సంకల్పం ప్రకారమే మీరు, వాళ్ళ సంకల్పం ప్రకారమే మీకు జరుగుతున్నాయి, వాటి ప్రకారమే ఉన్నాయి కాబట్టి చిరునవ్వుతో అంగీకరించండి. ఏది వచ్చినా మీకు మీ మంచికే అని దాన్ని తీసుకోండి, చిరునవ్వుతో స్వీకరించండి. ఓకేనా? Thank you. Like చేయండి.